أنا <applause> أنا

అనుకోండి వైసీపీ చేశారు వైసీపీకి పోవర్ లాగే మీరు పనిచేస్తున్నారనేటటువంటి విమర్శ ఉంది మరోవైపు మీ సినిమా పైన ఫస్ట్ మీ క్వశ్చన్ లోకేష్ ఇక వైసీపీ ప్రో జగన్ అని నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను వైసీపీకి నాకు సంబంధం కించపరిచే కాదు ఆయన బయట ఎలా ఉంటుందో అదే తీశాను నా దృష్టిలో నాకు ఎలా కనిపించారో అదే తీశాను ಜೋಕರ್ ಅಂತ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಕೂಡ ತನ್ನ ಕ್ಯಾರ್ಟರ್ ಮಾಮೂಲು ಬಯ ಎಲ್ಲ ಮಾತಾಡ್ತಾರೋ ಅದೇ ಚಿತ್ರ ಶಬಕ ಕಂಟಿನ್ಯೇಷನ್ ಅವು ಕಂಟಿನ್ಯೂಷನ್ అధికారంలోకి వస్తే మీరు గతంలో ఏదైతే ఒక టెంపుల్ కంటిన్యూ చేసి వస్తున్నారు వ్యూహం కావచ్చు రాబో అక్కడ సో మళ్ళీ ఏమైనా కంటిన్యూగా ఈ సీట్లో తీసే అవకాశం ఏమైనా ఉందా పరిణామాలు చూస్తా రైట్ నచ్చు సినిమా బిజీగా రోహన్ శబదం అనే సినిమాలు బేసిక్గా వైఎస్ఆర్ గారు పోయినప్పటి నుంచి రేణి సినిమాను కలిపి సిబిఎన్ గారు జైలుకి వరకు అదే కథ వెళ్ళిపోతాం ఫస్ట్ పార్ట్ నిన్న రిలీజ్ అయింది చాలా స్వీట్ అంతా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది సెకండ్ పార్ట్ ఇంకొక వారం రోజులు రిలీజ్ అయిపోతుంది సో విల్ ఎగైన్ మీట్ ఫర్ దట్ మీట్ ఇంతవరకు లోకేష్ కానీ టీడీపీ పార్టీ వాళ్ళు కానీ ఎంతమంది ట్రై చేసినా నేను కిరణ్ కంప్లీట్ లీగల్ ప్రాసెస్లో ఫైట్ చేసి ఫైనల్గా రిలీజ్ చేయగలను సినిమాలో అజ్మల్ గారు జగన్ పాత్ర ఎక్స్ట్రాడమరీగా చేశారు అలాగే మానస గారు భారతి గారు పాత్ర సూపర్గా చేశారు అంటే వన్ టూ థ్యాంక్ ఆల్ ఆఫ్ దేమ్ కంట్రిబ్యూషన్ సీర్మా చాలా అనిపించినప్పుడు ఆ సీమ్ కట్టా వేరే సన్నివేశంలోకి వెళ్ళిపోయింది అంటే సెన్సార్ లోనే ఇబ్బంది అదేం లేదు అదేం లేదు అది స్క్రీన్ టైన్ లేండి సరే స్క్రీన్ టైన్ అది మీరు Namaskaram, uh, thank you so much for giving me such a wonderful response for Biham. We are all happy that you're enjoying this film. Definitely View home 2nd will be much bigger than this film. Please do watch that and give this support. Thank you so much how did you prepare for the... When RGV was there I did not want to prepare anything. He told me pretty short to how it should be every every details about the uh, Garu, what the current status in Andhra and Telangana politics so I don't want to worry at all' yeah, sir. come more this. Side. No, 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 no. You just talk whether you can hear or not yeah

మర్ కేక్ కట్ చేసారు అప్పుడు కూడా సక్సెస్ మెంట్ కేక్ ని లోకేష్ గారు పేరు పట్టి 23 సార్లు కట్ చేడాం దా అలా అలా లక్కీ నంబర్ గారానికి 23 లక్కీ నంబర్ అంటే మరి Pawan Kalyan గారు 24 సీట్ల ఆడడం దాన్ పక్కన మీరు రియాక్షన్ కన్నీస్మల్ ఈ సినిమా గురించి ఎవర చూపించే అవకాశం ఉంటుందా లేదు ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా మొదటి నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను మాందోపురం గారు ఎంతో గుండె ధైర్యంతో నిజాలని నిర్భయంగా ప్రజలకు తీసుకొచ్చే క్రమంలో ఈ వ్యూహం చక్రాన్ని నిర్మించారు ఈరోజు ఈ సక్సెసే ఈ ఈ జనాలు ఈ యొక్క వేడి వాతావరణమే ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నది ఉన్నట్టుగా తీశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రిపోర్ట్ కూడా చాలా ఎక్స్ట్రాటరీగా వచ్చింది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది రేపు రాబోయే యువ కళ్యాణం కోసం రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల్లో ఈ సినిమా అనేది రిజల్ట్ అనేది కూడా మీకు ఎంతో అర్థమవుతుంది దీన్ని బట్టి చాలా హజల్ గారు కానీ గారు కానీ ఆ పాత్రలో ఒదిగిపోయారు చాలా అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేశారు దానివల్ల ఈ సినిమా ఇంత సక్సెస్గా రావడానికి దోహదపడేదని చెప్పి తెలియజేసుకుంటూ అట్లాగే ఈ సినిమాను విజయవంతం చేయడానికి కీలక పాత్ర పోషించిన రామోపురం గారు ఎన్ని సమస్యలు ఈ సినిమాని సృష్టించిన తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు కానివ్వండి దానికి వెనుకున్న చాలా పెద్ద వ్యక్తులు కానివ్వండి వాళ్ళందరి ముందు ధర్మం ముందు వాళ్ళందరూ కూడా చిన్నపోయారు చివరికి ధర్మే గెలిచింది ఆయన యొక్క సమస్మృతి ఆయన నిజాయితీ ఆయన కమిట్మెంటు ఆయన అనుకున్న విధానంలో ఆయన చిత్రీకరించే పద్ధతి ముందు ఈరోజు ప్రజలకు ఏది తెలియజేయాలో భగవంతుడు తన రూపేనా అది తెలియజేశాడు విత్ర రూపంలో అని మరొకసారి గుర్తు చేస్తూ విజయవంతం చేసిన తెలుగు ప్రేక్షకులను కోసం మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ